కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలు నిధులు కలిపి ఆగస్టు నెలలో ఏడు వేల రూపాయలు ఒక్కొక్క రైతుకి ఇచ్చాం. మరొకసారి ఈరోజు నవంబర్ పంతొమ్మిదో తారీఖున ప్రత్యేకంగా రెండో విడత రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేలు, కేంద్రం నుంచి రెండు వేలు కలిపి మళ్ళీ ఏడు వేల రూపాయలు రెండు విడతలు కలిపి పద్నాలుగు వేల రూపాయలు ఈరోజు ఖాతాలో రైతు ఖాతాలో జమ చేస్తూ ఉన్నాం. అన్నదాత సుఖీభవ కింద రాష్ట్రంలో నలభై ఎనిమిది లక్షల ముప్పై ఆరు వేల మంది రైతు ఖాతాల్లో మూడు వేల నూట ముప్పై రెండు కోట్లు జమ చేసిన ప్రభుత్వం మాది అనే మాట ధైర్యంగా చెప్తా ఉన్నాం. గత ప్రభుత్వంలో ఇరవై వేలు ఇస్తానని చెప్పి పదమూడు వేల ఐదు వందలు మాత్రమే ఇచ్చి ఆరు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన ఆరు వేల రూపాయలు తన సొంత ఖాతాలో జమ చేసుకున్న ఘనుడు వైఎస్ఆర్ ప్రభుత్వ పార్టీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. రైతు మోసగాడని చెప్పడానికి బాధ కలుగుతోంది అనే మాట చెప్తా ఉన్నాం. ఈనాడు మనం చూస్తూ ఉన్నాం, రైతులకు సంబంధించిన ఈ డెల్టా ప్రాంతంలో చూసినట్టయితే ఈస్ట్ వెస్ట్ గోదావరిలో డ్రైను ఒక తట్ట మట్టి కూడా తీయలేదు, పూడ్చలేదు.